నమస్తే, Mana Janatha TV ప్రోగ్రాంకి స్వాగతం. ఏదైతే గతంలో యూత్ కాంగ్రెస్ సంబంధించిన రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరిగినాయో ఆ ఎన్నికల్లో అత్యధికంగా ఓట్లు పోలైన వ్యక్తి ఈరోజు మనతో ఉన్నాడు. రాళ్ళబండి విజయ్ మంచిర్యాల జిల్లా నుంచి నెంబర్ వన్ ఉన్నాడు. ఏదైతే జిల్లా ప్రధాన కార్యదర్శిగా యువజన కాంగ్రెస్ జిల్లా జనరల్ సెక్రటరీగా ఎన్నికవడంలో జిల్లాలో నెంబర్ వన్ ప్లేస్ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్లయితే తెలంగాణలో రెండో ప్లేస్లో ఉన్నాడు. సో రాళ్ళబండి విజయ్ గారు ఈరోజు మనతోటి మన జనతా టీవీలో ఉన్నారు. రండి brother. First of all congrats. ఇంత తక్కువ టైంలో తక్కువ టైంలో యువజన కాంగ్రెస్ ఎన్నికల్లో తెలంగాణలోనే టాప్ సెకండ్ సెకండ్ వచ్చినాం.
సెకండ్ సెకండ్ thank you.
కంగ్రాట్స్ నీకు. Mana Janatha TV తరఫున కూడా నీకు చిరు సన్మానం తమ్ముడు. All the best. మంచిగా పనిచేయాలి. అంటే యువజన కాంగ్రెస్ ఎన్నికల్లో నువ్వు ఇంత సక్సెస్ కావడానికి కారణం ఏందనేది కూడా మన జనతా టీవీతో నువ్వు పంచుకోవాలి.
ముందుగా మన జనతా న్యూస్ యజమానానికి నమస్కారం తెలియజేస్తూ ధన్యవాదాలు. ఇంతటి నాకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు పేరు పేరున ముఖ్యంగా మా రాజేష్ అన్న గారికి మరియు శివన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైతే మన ఐవైసి ఇండియన్ యూత్ కాంగ్రెస్ ఎలక్షన్స్లో మన మంచిర్యాల శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు కొక్కిరాల ప్రేమసాగరరావు సార్ గారు మరియు డిసిసి ప్రధ అధ్యక్షురాలు సురేఖమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నా మీద నమ్మకంతో జిల్లా యూత్ ప్రధాన కార్యదర్శిని నన్ను నిలిపినందుకు వారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఇంతటి ఘన విజయాన్ని అందించిన నా యు యువతి యువకులు మరియు కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా మీకు తెలుసు, నేను కొన్ని సేవా కార్యక్రమాలతో యువకులను ఉత్సాహపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే అధికారంలో ఉన్నా లేకున్నా కూడా మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమసాగర్ సార్ గారిని ఆదర్శంగా తీసుకొని నేను కూడా సారు మంచి మార్గంలో నేను కూడా నడవాలన్నది ఒక ముఖ్య ఉద్దేశం కొద్దీ యువకుల్ని ఒక సేవా మార్గంతో నడిపిద్దాం, యువకులు ఒక చెడు వ్యసనాలకు వెళ్లకుండా పోకుండా సేవ వైపు, ధర్మం వైపు ఇటువంటి మంచి కార్యక్రమం.
చెడు వ్యసనాలు పోకుండా సేవ వైపు వెళ్ళాలి. అదేవిధంగా ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చాలా మంది యువజన కాంగ్రెస్ ఎన్నికల్లో పోటీ చేసిండ్రు. వాస్తవానికి మీరు కూడా ఎన్నికల ముందు ఏమో కాంగ్రెస్ పార్టీకి వెళ్ళినట్టున్నారు.
అవును,
సో కానీ ఇంతమంది యువకులు ఉన్నాగా మీకు ఇంతగానో ఓటు రావడానికి కారణం ఏంటి? ప్రధాన కారణం ఏంటి?
అంటే ప్రధానంగా అంటే గత కొన్ని సంవత్సరాలుగా మనం చే నేను చేస్తున్నటువంటి కొన్ని సేవా కార్యక్రమాలు అనుకోవచ్చు.
సేవా కార్యక్రమాలు.
నేను యువతతో ఉన్న నాకు అటు సంబంధాలు, వాటితో పాటు సార్ గారు మా ప్రేమ్ సార్ సార్ ఫుల్ సపోర్ట్.
ప్రేమ్ సాగర్ అంటే ఎమ్మెల్యే గారే ఫుల్ సపోర్ట్ ఉన్నారా?
ఆయన లేకపోతే నేను ఈ స్థాయిలో నిలిచేవాడిని కాదు, నిలిచిన వాడినే కాదు. ఎందుకంటే తను నన్ను వెన్నంటే ఉండి నన్ను ప్రోత్సహించి నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు నిజంగా తనకి పాదాభివందనం సార్. మీ అంటే మీ అడుగు మంచి కార్యక్రమంలో నేను కూడా ఒక సముదాయనై నేను ఖచ్చితంగా సార్, నేను ఇక్కడ జిల్లా ఉన్న జిల్లాలో ఉన్న యువకుల్ని కానీ ఎవరినే కానీ ఒక మంచి మార్గంలో నడిపించే ప్రయత్నం నా వంతు తప్పకుండా కృషి చేస్తాను సార్. ఎందుకంటే ఎప్పుడూ మీరు ప్రజలతోనే ఉండే వ్యక్తి కాబట్టి మిమ్మల్ని ఆదర్శంగా చేసుకొని నేను కూడా ఒక యువకుల్ని ఒక మంచి మార్గంలో నడపాలనేది నా ఉద్దేశం కొద్దీ చేస్తున్నాను సార్.
ఓకే, ఇంకొకటి, ఈ ఎన్నికలు ఎంత టైంలో జరిగినాయి, ఎన్ని టైంలో జరిగేటప్పుడు మీకు ఏమైనా ఇబ్బందులు ఎదురైనాయా, వాటి గురించి కూడా చెప్పాలి కొంత.
ఇబ్బంది అంటే ఇప్పుడు తెలిసిందే, ఇదంతా ఆన్లైన్ ప్రక్రియ.
ఆన్లైన్ ప్రక్రియ
ఆన్లైన్ ప్రక్రియ ప్రతి ఒక్కటికి అంటే వీటికి సంబంధించిన
యాభై రూపాయలు ఎంతో కొంత కట్టేది ఉంటుంది కదా.
యాభై రూపాయలు కట్టడం అన్నీ.
ఎన్ని నెలలు ఎన్ని నెలలు మీరు అట్లా యువకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళందరితోటి మమేకమై ఒక రెండు నెలలు పట్టిందా, మూడు నెలలు పట్టిందా, వీళ్ళంతా ఎన్ని ఓట్లు ఇప్పుడు ఉండే, ఇప్పుడు నీకు ఎన్ని ఓట్లు వచ్చినాయి టోటల్గా?
నాకు తొమ్మిది వేల మూడు వందల యాభై ఐదు ఓట్లు వచ్చినాయి మంచిర్యాల జిల్లా నుంచి మూడు వందల యాభై ఐదు ఓట్లు వచ్చినాయి.
ఓన్లీ ఈ మంచిర్యాల జిల్లా నుంచి తొమ్మిది వేల తొమ్మిది వేల మూడు వందల యాభై వచ్చినాయి. స్టేట్లో ఇంకా నీకన్నా ఎక్కువ వచ్చిన ఓట్లు ఎంతమంది వచ్చినాయి వాళ్ళు?
పదివేల ఓట్లు నేను ఒకరు
పదివేల వాళ్ళు స్టేట్లో ఫస్ట్ ఉన్నారు, తొమ్మిది వేల మూడు వందల యాభైతో మీరు స్టేట్ సెకండ్ ఉన్నారు.
సెకండ్ ఉన్నా
సో మంచిర్యాల జిల్లాలో నీకు టాప్ వచ్చినాయి, బాగా వచ్చినాయి.
టాప్ వచ్చింది.
అయితే అంటే ఏ విధంగా మమేకమైన అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పిల్లా ఏమేమి చేసినా చెప్పినా, లేకపోతే వాళ్ళు మీరు ఎల్లుడితోటే సపోర్ట్ చేస్తా అని చెప్పిల్లా?
సపోర్ట్ చేస్తా అంటే అంటే సార్ గారి ప్రోత్సాహం, తను తను లేకపోతే నాకు ఇంత మెజార్టీ కాదని ఏది రాకపోయేది. తను ప్రోత్సహించిండు. వాటికి తను నేను నమ్మకంగా నిలబెట్టుకోవాలని చెప్పేసి గత మూడు నాలుగు నెలల నుంచి చాలా కృషి చేశాం.
మూడు నెలలు తిరిగింది.
నా తోటి మిత్రులు కానీ
సో సో ఎమ్మెల్యే గారి సపోర్ట్ ఒకటి పక్కన పెడితే ఇంకా చాలామంది మండల కేంద్రాల వాళ్ళు కూడా నీకు సపోర్ట్ చేయాలి. మండల కేంద్రం వాళ్ళు కానీ నియోజకవర్గంలో ఉన్న మూడు మంచిర్యాల జిల్లాలో మూడు నియోజకవర్గాలు ఉన్నాయి. మండలాల వాళ్ళు బాగా సపోర్ట్ చేసినా, చెన్నూరు బెల్లంపల్లి వాళ్ళు సపోర్ట్ చేసినా, అసలు ఓన్లీ మంచిర్యాల వాళ్ళే సపోర్ట్ చేసినా నీకు?
తప్పకుండా వాళ్ళ సపోర్ట్ చేయకపోతే నేను ఈ స్థాయిలో ఉండకపోయాను కాదు. ముఖ్యంగా సార్ తర్వాత నా మీద నమ్మకం కొద్దీ సార్ దగ్గర నన్ను ఇంత పేరు తెప్పించిన మా చిట్ల సత్తన్న గారికి మరియు తుమ్మల నరేషన్న గారికి, కుదర తిరుపతన్న గారికి మరియు మన నూకల రమేష్ అన్న గారికి, జిల్లా అధ్యక్షులు రావుల అనిల్ గారికి నిజంగా ధన్యవాదాలు అన్న. ఎందుకంటే మీరు నా మీద వచ్చిన కొత్తలో నుంచి నా మీద చూపించిన ప్రేమ నిజంగా నేను మరవలేనన్నా. ఖచ్చితంగా మీ నమ్మకాన్ని నేను ఎప్పుడు నేను నిలబెడతా అన్న.
సో మంచిర్యాల జిల్లానే కాకుండా అంటే మంచిర్యాల నియోజకవర్గంతో పాటు పక్కనున్న బెల్లంపల్లి, చెన్నూరు ఈ మొత్తం మిగతా నియోజకవర్గాలు నూకల సకు నూకల రమేష్ అన్న గారు బాగా సపోర్ట్ చేశాను అంటున్నారు, వాస్తవమేనా?
అంటే వీళ్ళందరూ మా యువకుల్ని ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేసే వీళ్ళందరూ కాబట్టి నమ్మకం భరోసాగా చేయగలుగుతున్నాం, భరోసా కొద్దీ
సో ఒక నమ్మకం, భరోసా ఉన్నది, వీళ్ళు ఏదైనా పని చేయాలని ఒక భరోసాతోటే నూకల రమేష్ అన్న ప్యానల్ అంటే పిఎస్ఆర్ గారు చెప్పిన వాళ్ళందరూ గెలిచింది అంతే కదా. మంచిర్యాల జిల్లాలో యువజన కాంగ్రెస్కి నువ్వు ప్రధాన కార్యదర్శిగా ఎన్నిక కావడం జరిగింది. సో నీకు పోటీ నువ్వు పోటీ చేస్తున్నప్పుడు మండలాల నుంచి యువకులందరూ సపోర్ట్ చేసిండ్లా, మిగిలిన మంచిర్యాల నియోజకవర్గంతో పాటు మిగిలిన చెన్నూరు బెల్లంపల్లి యువకులు కూడా నీకు సపోర్ట్ చేసిండ్లా? ఎవరు బాగా సపోర్ట్ చేసిండ్రు యూత్లా?
తప్పకుండా. ఎందుకంటే మా జిల్లా అధ్యక్షులు రావుల అనిల్ గారు, రావుల అనిల్ తను జిల్లా అధ్యక్షులుగా ఎన్నికలు యూత్, దాంతోపాటు ప్రతి మండలంలోని నిలిచిన క్యాండిడేట్లు అందరూ నాకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేసిందన్న.
రావుల అనిల్.
ఎందుకంటే సార్ చెప్పిండ్రు మన వాళ్ళని సపోర్ట్ చేయాలి, మనం గెలిపించుకోవాలని చెప్పేసి అన్నారు.
ఓకే,
వాళ్ళ కృషి వాళ్ళ అంటే వాళ్ళు సహకరిస్తేనే నేను నాకు ఇంత మెజారిటీ వచ్చింది. దాంతోపాటు చెన్నూరు బెల్లంపల్లి నుంచి కూడా యువకులు నాకు సపోర్ట్ చేశారు.
సపోర్ట్ చేసి
వాళ్ళందరూ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అంటే ఇప్పుడు అంటే మండల కేంద్రంలో పోటీ చేసిన మండల కార్యదర్శి కానీ మండల అధ్యక్షులు కానీ వాళ్ళందరూ మీకు సపోర్ట్ చేయడం వల్ల చేయడం వల్ల మీరు జిల్లాకి ఎన్నికయ్యారు.
చేశారు
సో మీ జిల్లా ప్రెసిడెంట్ కూడా రావుల అనిల్ కూడా మీకు సపోర్ట్ చేశారు. ఎందుకంటే ఆయన అధ్యక్షుడు ఉన్నాడు కాబట్టి తన కింద టీం కూడా గెలిపించుకోవాలని ఆయన కూడా సపోర్ట్ చేసినట్టు.
చేశారు తను కూడా
సో మొత్తానికైతే ఏ విధంగా అనిపిస్తుంది మరి ఈ విధంగా గెలిచిన తర్వాత?
చాలా సంతోషంగా ఉందన్న. నాకు ఇంత తక్కువ సమయంలో నాకు ఇంత పెద్ద అవకాశం ఇస్తారని చెప్పేసి నేను నిజంగా అనుకోలేదు. నా సేవలను నన్ను గుర్తించి నాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన మా సార్కి నిజంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. సార్ నేను ఒకటి మాత్రం మీకు చెప్తున్నాను సార్, ఖచ్చితంగా మీ అడుగుజాడలో నేను నేను నడుస్తాను సార్. ఎందుకంటే మిమ్మల్ని ఇన్స్పిరేషన్ తీసుకుని నేను నిజంగా చెప్తున్నా, చాలా కార్యక్రమాలు చేస్తాను. ఇక ముందు కూడా జిల్లాలో యువకుల్ని ఒక ఏకతాటి మీద తీసుకొచ్చి మంచిర్యాల జిల్లానే యువకుల్ని చూసి ఒక మన తెలంగాణ రాష్ట్రం ఆశ్చర్యపోయేలాగా సేవా కార్యక్రమాలు చేపి చేసి చూపిస్తాను సార్ తప్పకుండా.
సో ఇది మన మంచిర్యాల జిల్లాకు సంబంధించి యువజన కాంగ్రెస్ ఎన్నికల్లో సోదరుడు రాళ్ళబండి విజయ్ ప్రధాన కార్యదర్శిగా ఎన్నిక కావడం జరిగింది. ఎంతో కష్టపడ్డాడు. చాలా గత పది పన్నెండు సంవత్సరాల నుంచి మాకు విజయ్తో పరిచయం ఉంది. మేము పనిచేసేటప్పుడు ఆయన కూడా మాతో కలిసి పనిచేయడం జరిగింది. చాలా చాలా సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి పేదరికం నుంచి వచ్చింది. అప్పుడే మేము గమనించినాం, తమ్ముడు నీకు ఇంత ఫాలోయింగ్ ఉన్నది, మేము జాబ్ చేసేటప్పుడు మాతో తోటి పనిచేసిండు, అప్పుడే చెప్పినాం నీకు ఇంత ఫాలోయింగ్ ఉన్నది, మంచిగా రాజకీయాల్లో పోవచ్చు అంటే ఇప్పుడు చిన్నప్పుడు చిన్న పనులు చేసుకుంటాడు. సో అదృష్టం ఏదో రకంగా మొత్తానికైతే రాజకీయాలకు వచ్చిండు. అప్పుడు వందల సంఖ్యలో ఉంటే ఇప్పుడు తమ్ముడికి వేల సంఖ్యలో మంది ఫాలోవర్స్ కానీ అభిమానులు కానీ ఇంత యూత్లో మంచి ఫాలోయింగ్ ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఎనీవే కంగ్రాట్స్ బ్రదర్. ఆ రోజుల్లో మేము ఏదైతే చెప్పినామో ఇక ఇప్పుడు నిజంగా అంటే యూత్ అందరితో పాటు ఉండరు. కొంత కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏమైనా పోలీస్ స్టేషన్ ఇబ్బంది ఉన్నా, వాళ్ళు ఏమైనా పేదరికం ఉన్నా సహాయం చేసినప్పుడు, వాళ్ళు బాధల కష్టం ఉన్నప్పుడు నేనున్నా అని పెద్ద లెక్క ముందుకు పోతారు చూసినావా, ఇంకా అసొంటులకే యూత్ అటాచ్ అవుతారు. సో విజయ్కి కూడా అదే విధంగానే యూత్ అటాచ్ అయినట్టుగా తెలుస్తుంది. ఇక అంటే భవిష్యత్తులో రాజకీయంగా మరింత ఉన్నత స్థాయి అని మన జనతా తరపున కూడా మేము కోరుకుంటూ నీకు మళ్ళీ ఒకసారి congrats, all the best brother.
Thank you thank you.